Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Jakkampudi economic township jet city దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ ఒక్క ఇటుక కూడా యూజ్ చేయకుండా ఆధునిక షేర్వాల్ టెక్నాలజీతో దాదాపు 10,000 ఇల్లులైతే కట్టారు. 2014-19 టైంలోనే ఈ ఇంటి నిర్మాణాలు అయితే కంప్లీట్ అయినాయి. దాదాపు 80% వరకు ఈ నిర్మాణాలు అయితే కంప్లీట్ చేశారు. వీటి నిర్మాణాలు కూడా ఒక కొండని బేస్ చేసుకొని ఒక కొండ చుట్టూత్రా నిర్మాణాలు అయితే చేశారు. ఇది ఒక ఎకనామిక్ టౌన్షిప్ చేయడం కోసం ఈ నిర్మాణాలు కానీ, అలాగే కొన్ని ఇండస్ట్రీస్ కూడా స్టార్ట్ చేశారు. ఆ ఇండస్ట్రీస్కి సంబంధించిన బిల్డింగ్స్ నిర్మాణాలు కూడా ప్రజెంట్ దీనికి సంబంధించిన పనులు అయితే ఆగిపోయినాయి. గత 5 సంవత్సరాలుగా ఎటువంటి పనులు అయితే జరగలేదు. ప్రజెంట్ ఈ Jakkampudi Economic Township ఎలా ఉంది, ప్రజెంట్ దీని సిచ్యువేషన్ ఏంటి, నేను డ్రోన్ ద్వారా మీకు కంప్లీట్గా ఈ కొండ చుట్టూ ఉన్న నిర్మాణాలను అయితే చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఏదైతే ఏరియా చూస్తున్నారో ఇదే జక్కంపూడి ఏరియా. ఇక్కడే 2014-19 ఉన్న గవర్నమెంట్ టైంలో ఒక ఆర్థిక నగరాన్ని అయితే కడదాం అనుకున్నారు. అదే Jakkampudi Economic Township అనమాట. దానికి సంబంధించిన చాలా వరకు నిర్మాణాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. కొన్ని నిర్మాణాలు అయితే 60 నుండి 70% వరకు కంప్లీట్ అయిపోయినాయి. అలాగే కొన్ని బ్లాకులు అయితే 90% వరకు కంప్లీట్ అయిన బ్లాకులు కూడా ఉన్నాయి. ఈ కొండని బేస్ చేసుకొని కొండ చుట్టూతర టిడ్కో హౌసెస్ అయితే కట్టారు. ఇంకా ఇక్కడ వచ్చే కుటుంబాలు ఏవైతే ఉన్నాయో దాదాపు 10,000 ఇల్లులైతే కట్టారు. అలా వచ్చే కుటుంబాలకి ఎటు వెళ్ళకుండా ఇక్కడే ఒక బిజినెస్ చేసుకోవడానికి కానీ, అలాగే ఇక్కడే ఉండి పని చేసుకోవడానికి ఒక ఆర్థిక నగరం అయితే సృష్టించారు. అంటే ఇక్కడే కొన్ని కంపెనీస్ని రప్పించడం కానీ, కొన్ని కంపెనీస్కి సంబంధించిన బిల్డింగ్స్ నిర్మాణం చేయడం కానీ చేశారు. మీరు ఇక్కడ చూడొచ్చు ప్రెసెంట్ నిర్మాణాలు అయితే ఎలా కనిపిస్తున్నాయో. ఈ కొండని బేస్ చేసుకుంటూ కట్టిన నిర్మాణాలు ఇవన్నీ. ఇక్కడ సింగిల్ బెడ్రూమ్ రూమ్ ఇల్లులు, డబుల్ బెడ్రూమ్ ఇల్లులు అయితే ఉన్నాయి. మీకు ఇంకో విషయం తెలుసా? ఈ ఆర్థిక నగరం ఏదైతే ఉందో Jakkampudi Economic Township, ఇక్కడికి మెట్రోని కూడా కనెక్టివిటీ ఇద్దామని అయితే అనుకుంటున్నారు. విజయవాడ మెట్రో లైన్స్ ఏవైతే ఉన్నాయో ఫేజ్ 1, ఫేజ్ 2 నిర్మాణాలు కంప్లీట్ అయిన తర్వాత ఫేజ్ 3 నిర్మాణం Jakkampudi Economic Township వరకు అయితే తీసుకొచ్చి రావాలని చెప్పి గతంలో అయితే ప్లాన్ ఉంది. ప్రెజెంట్ ఆ ప్లాన్ అయితే ఇంప్లిమెంట్ చేస్తారా లేదా అనేది తెలియదు. గతంలో అయితే దీనికి సంబంధించిన ప్లాన్ కూడా ఇంప్లిమెంట్ చేశారు. అలాగే ఇది విజయవాడ సిటీకి 4 నుండి 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ప్రెజెంట్ విజయవాడ వెస్ట్ బైపాస్ కూడా కంప్లీట్ అవడంతో విజయవాడ వెస్ట్ బైపాస్ చాలా దగ్గరలో అయితే ఉంటుంది. అంటే 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే వెస్ట్ బైపాస్ ఎక్కి అమరావతి క్యాపిటల్ రీజియన్లో కూడా వెళ్ళొచ్చు. అంటే అమరావతి క్యాపిటల్ రీజియన్ ఇక్కడ నుండి 6 నుండి 7 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇక్కడ మీరు మొత్తం చూడొచ్చు కొండని బేస్ చేసుకుంటూ నిర్మాణాలు ఎలా చేశారు. కొన్ని చోట్ల ఏంటంటే ఒక 2 లైన్లలో ఇల్లులు కట్టారు. ఇలా అలాగే కొన్ని చోట్ల ఏంటంటే 3 వరుసల్లో అయితే కట్టారు. అలాగే కొన్ని ప్రాంతాల్లో 4 వరుసల్లో కూడా ఇల్లులు అయితే నిర్మాణం చేశారు.
ఈ ఇల్లులు కూడా ఒక సింగిల్ ఇటుక కూడా యూజ్ చేయకుండా ఆధునిక షేర్వాల్ టెక్నాలజీతో అయితే నిర్మించారు. ఇది G+3 ఫ్లోర్స్‌తో అయితే ఈ బిల్డింగ్స్ అయితే ఉంటాయి. అయన్నీ మీరు చూడొచ్చు. ఇక్కడ నుండి మీకు రైట్ సైడ్ కొంత భాగం కనిపిస్తుంది చూసారా? అక్కడ కూడా ఇల్లులు నిర్మించాల్సుంది. ఈ కొండకి రైట్ సైడ్ వైపు ఇందాక స్టార్టింగ్‌లో చూపించిన ఊరొచ్చేసి జక్కంపూడి ఊరు. అలాగే ఆ కొండ దాటి ఇటువైపు వచ్చిన ఊరొచ్చేసి షాబాద్ అనే ఊరు. ఈ 2 ఊర్ల మధ్యలోనే ఈ ఎకనామిక్ టౌన్‌షిప్‌నయితే ప్లాన్ చేశారు. ఈ నిర్మాణాల దగ్గర కనిపిస్తున్న ఇల్లులు ఏయైతే కనిపిస్తుంది చూసారా? చిన్న విలేజు. ఇదే అన్నమాట షాబాద్ విలేజ్ ఇది. ఈ విలేజ్ దాటిన తర్వాత కూడా చాలా వరకు ఇల్లులైతే కట్టారు. అది కూడా మీకు చూపిస్తాను. వీటి నిర్మాణాలొచ్చేసి 2014, 19 టైంలో భారీ ఎత్తున అయితే చేశారు. అప్పటి వరకు నిర్మాణం అయితే జరిగింది. దాని తర్వాత వచ్చిన గవర్నమెంట్ 2019లో అయితే దీన్ని కంటిన్యూ చేయలేదు. నిర్మాణాలైతే ఆగిపోయినాయి. ప్రెజెంటు గవర్నమెంట్ మారి 1 ఇయర్ అవుతున్నా దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. ఇక్కడేంటంటే ఈ కొండ చుట్టూ నిర్మాణాలు చేసి ఒక 10,000 ఇల్లులు కట్టిన తర్వాత ఆ 10,000 కుటుంబాలు వస్తారు గదా! వాళ్ళకి ఇక్కడే పని కల్పించేలాగా ఒక ఇండస్ట్రీస్‌ని, లెదర్ ఫ్యాక్టరీస్ గానీ, అలాగే ఇంక కొన్ని చిన్న చిన్న ఇండస్ట్రీస్‌ని తీసుకొచ్చి ఇక్కడే వాళ్ళకి ఉపాధి కల్పించేలాగైతే ప్లాన్ అయితే చేశారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు ఇల్లులు ఎలా ఉన్నాయో. గతంలో వీటికి సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానెల్‌లో అయితే షూట్ చేసి నేను అప్‌లోడ్ చేసేవాడిని. దానికి సంబంధించిన ప్లేలిస్ట్ కూడా నేను పెడుతున్నాను. ఆ ప్లేలిస్ట్‌లో మీరు చూడొచ్చు. Jakkampudi Economic Township అని ఉండిద్ది. దాంట్లో వీటికి సంబంధించిన వీడియోస్ అన్నీ ఉంటాయి. ఈ గతంలో ఇక్కడ ఈ నిర్మాణాలు చేసేటప్పుడు దాదాపు 2000 నుండి 3000 వరకు కార్మికులైతే కనిపించేవాళ్ళు. ఈ నిర్మాణాలన్నీ చేస్తా ఉండేవాళ్ళు. ప్రెజెంట్ ఏంటంటే వీటికి నిర్మాణాలు ఆగిపోయినాయి. ఇప్పుడు ప్రెజెంట్ కొంతమంది అంటే చాలా తక్కువ మంది కార్మికులతో అయితే ఇక్కడ పనులైతే చేస్తున్నారు. ఇంకా మ్యాన్ పవర్ పెంచి ఈ ప్రాజెక్ట్ అయితే స్పీడ్‌గా కంప్లీట్ చేయాలేసి అయితే ఉంది. ఈ ప్రాజెక్ట్ స్పీడ్‌గా కంప్లీట్ చేస్తే ఏంటంటే ఇక్కడ ఒక నగరాన్నయితే సృష్టించొచ్చు. అంటే కొత్తగా ఒక నగరం అయితే ఇక్కడ ఉండిద్ది. ఈ నగరం నుండి మనకి ఎలాగో విజయవాడ నుండి చాలా దగ్గరలో ఉంది. అలాగే అమరావతి క్యాపిటల్ రీజియన్‌లకు కూడా ఇక్కడ నుండి కనెక్టివిటీ పరంగా విజయవాడ వెస్ట్ బైపాస్ ఉంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ఇక్కడున్న నిర్మాణాలన్నీ కంప్లీట్ చేసేసి, ఇండస్ట్రీస్‌నన్నీ తీసుకొచ్చేసి, ఆ 10,000 కుటుంబాలు కూడా ఇక్కడికొస్తే, ఈ యొక్క ఆర్థిక నగరం అయితే ఎలా ఉండిద్దో ఒకసారి ఆలోచించుకోండి. అలాగే కనెక్టివిటీ పరంగా విజయవాడలోని మెట్రో కనెక్టివిటీ కూడా ఇటువైపు ఇస్తే చాలా బాగా అయితే ఉంటుంది. గతంలో ఉన్న ప్లాన్‌నే ఇక్కడ ఆ ప్లాన్ ప్రకారం మెట్రో కనెక్టివిటీ కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది ఫ్యూచర్‌లో. ఇక్కడ నుండి మీరు చూడండి ఈ కొండ వైపు ఎలా కనిపిస్తాయో నిర్మాణాలన్నీ.
ఈ కొండ కూడా స్ట్రెయిట్‌గా ఉండడంతో ఈ కొండ చుట్టూ ఈ నిర్మాణాలన్నిటైతే చేశారు. అలాగే రైట్ సైడ్ వైపు చాలా వరకు ఇల్లులు కట్టారు. అలాగే లెఫ్ట్ సైడ్ వైపు ఏంటంటే ఒక ఇండస్ట్రీస్‌ని తీసుకురావడం కోసం కొన్ని బిల్డింగ్స్ నిర్మాణం అయితే చేశారు. ఆ బిల్డింగ్‌ని కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తాను. అదేంటంటే ప్రెజెంట్ ఒక బ్లాక్ వరకైతే కంప్లీట్ అయింది వాటి నిర్మాణం. దీన్ని 5 బ్లాకులుగా అయితే నిర్మించి లెదర్ ఫ్యాక్టరీలు, ఇంకా స్లిప్పర్ ఫ్యాక్టరీస్ అని వేరే వేరే చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఇండస్ట్రీస్ అన్నిటిని ఇక్కడికి రప్పించి ఇక్కడున్న ప్రాంతం వాళ్ళకే ఉపాధి కల్పించే ఆలోచనతో అయితే ప్లాన్ చేశారు. ఈ ప్రాంతం వైపు ఇన్ని నిర్మాణాలు జరిగింది, ఇంత డెవలప్‌మెంట్ జరిగిందని చెప్పి చాలా మందికైతే తెలీదు. దీని గురించి మీకేమైనా తెలిసుంటే కామెంట్ చేయండి. అలాగే దీనికి సంబంధించి మీకు కొత్త ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలిసినా కామెంట్ సెక్షన్‌లో అయితే తెలియజేయండి. ఇక్కడ నుండి మీకు స్ట్రెయిట్‌గా కనిపించే బిల్డింగ్ ఏదైతే ఉందో అదే అనమాట. ఇండస్ట్రీస్ కోసం నిర్మించిన బ్లాక్ అది. మొత్తం 5 బ్లాకులు ఇక్కడ నిర్మిద్దాం అనుకున్నారు 143 కోట్ల రూపాయలతో. ఒక బ్లాక్ వరకు అయితే కంప్లీట్ చేశారు. అది ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ బ్లాక్‌లోనే ఏంటంటే లెదర్ ఫ్యాక్టరీస్ అని, స్లిప్పర్ ఫ్యాక్టరీస్ అని, అంటే పెయింటింగ్‌కి సంబంధించిన పరిశ్రమలని, పెన్నుల పరిశ్రమలని, అంటే చిన్న చిన్న ఇండస్ట్రీస్ అన్నీ ఈ బ్లాకుల వైస్‌లో కేటాయించి, ఈ ఇక్కడ నివాసం ఉండే వాళ్ళకే ఇక్కడే ఉద్యోగం కల్పించే ఆలోచన అయితే చేశారు. ఇక్కడ మీరు చూడొచ్చు, వేరే బ్లాకుల నిర్మాణం కోసం ఇక్కడ ఈ ఫైల్ ఫౌండేషన్ వర్క్స్ కంప్లీట్ అయిపోయి స్లాబ్ నిర్మాణం స్టార్ట్ చేశారు. అంటే పిల్లర్ వర్క్స్ కూడా స్టార్ట్ చేసి నిర్మాణాలు ఎలా ఉన్నాయో. ఇక్కడ ఇంకో బిల్డింగ్ నిర్మాణం కూడా మీరు చూడొచ్చు. ఇటువైపు మొత్తం. ఈ బిల్డింగ్ కూడా G+5 ఫ్లోర్స్‌తో అయితే నిర్మించారు. ఇటువైపు కూడా చాలా వరకు ఇల్లులు టిడ్కో హిల్ హౌసెస్ అయితే కట్టారు. ఆ ఇల్లులు కూడా మీరు చూడొచ్చు ఎలా ఉన్నాయో. ఇది 2014-19 టైంలో నిర్మాణాలు కంప్లీట్ అయినాయి. దాని తర్వాత 5 ఇయర్స్‌లో ఈ పెయింటింగ్ వర్క్స్ అయితే ఏశారు. ఆ పెయింటింగ్స్ చూడొచ్చు మీరు. ఇక్కడ రీసెంట్‌గా ఒక వాటర్ ట్యాంక్ నిర్మాణం కూడా చేశారు. అది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. కొండకి ఆనుకొని వాటర్ ట్యాంక్ నిర్మాణం చేశారు. ఇక్కడ నుండి దూరంగా కనిపించేదే జక్కంపూడి ఊరు. దీని బ్యాక్ సైడ్‌లో షాబాద్ అనే ఊరైతే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ Jakkampudi Economic Township గురించి నేను ఇంకా కొత్తగా ఏమైనా అప్డేట్స్ వస్తే వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. ఛానల్‌కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.